అందరికీ నమస్కారం. ఈ కవిత శీర్షిక పుట్టని బిడ్డ అంతర్ముఖం. ఈ దేశ స్వాతంత్రమే ఇంకా పుట్టని బిడ్డ అనేది నా ఉద్దేశం. శీర్షిక పుట్టని బిడ్డ అంతర్ముఖం. రోడ్డు రోలర్ల మందకొడిగా సాగుతున్న జీవితం మీద సర్కారు వారు మంజూరు చేసిన ఏవో దివ్య నిర్మాణాలకు సర్కారు వారు రోడ్డు రోలర్ల మందకొడిగా సాగుతున్న జీవితం మీద సర్కారు వారు మంజూరు చేసిన ఏవో దివ్య నిర్మాణాల గురించిన మధురోహలతో దశాబ్దాలుగా నిద్రపోతుంటే ఒక పసివాడు వచ్చి చిట్టి చిట్టి మునివేళ్లతో నిద్రలేపాడు. వాడి చెవుల్లోంచి జారి లేలేత బుగ్గల మీదుగా ఎండిపోయిన నెత్తుటి చారికలు, పిడిగుద్దులకు చితికి వాచిపోయిన కనుగుడ్లను కప్పలేని రెప్పలతో నా ముఖం మీద ముఖం పెట్టి ఉన్నాడు. పగిలిన తలని కమిలిన చర్మాన్ని చూపిస్తూ, పగిలిన తలని కమిలిన చర్మాన్ని చూపిస్తూ మట్టికి లేని వివక్ష, మట్టికి లేని వివక్ష కొండకి ఎందుకుంటుంది? నీరు చూపని వ్యత్యాసం మనుషుల దాహాల్లో ఎందుకుంటుంది? భూమి చూపని హెచ్చుతగ్గులు ఊరువాడలకు ఎందుకుంటాయి? చెట్ల గాలి చూపని తేడాలు ఫలాలకెందుకుంటాయి? ప్రకృతి చూపని పక్షపాతం రాజ్యం ఎందుకు చూపిస్తుంది? గుక్కెడు నీళ్లతో దాహం తీర్చుకున్నందుకు, గుక్కెడు నీళ్లతో దాహం తీర్చుకున్నందుకు నా సవర్ణ గురువు నన్ను శిక్షించాడు. నేను చచ్చిపోతున్నాను. ఇదిగో నేత్రదానం చేస్తున్నాను. నా కళ్ళు పెట్టుకుని తిరుగు, నా చూపులతో చూడు. ప్రాచీనత్వపు హీనత్వం ఏంటో అర్థమవుతుంది. నీ 75 ఏళ్ల వార్ధక్యానికి ఇంకా బాలారిష్టాలే. నన్నెలాగో బతికించుకోలేకపోయారు. కానీ నాదో చివరి కోరికుంది. దేశంలో ఉన్న ప్రతి ఇంటిలో నాకు సమాధి తవ్వండి. కన్రెప్పలు కూడా కప్పలేని కన్నుమూత నాది. కన్రెప్పలు కూడా కప్పలేని కన్నుమూత నాది. ఇలా మరణించేవాడి చిట్ట చివరి సమాధి నాదే కావాలి అంటూ తపతపా కొట్టుకుంటూ నా గుండెల మీద ప్రాణం విడిచాడు. 2. గతంలో ఓసారి వీధిలోకి వచ్చాను. అలంకరించిన సింహాసాలు, ఉరుకులెద్దే రథాల నుండి దూసుకొచ్చిన కత్తులు ఎదురైన ముఖాల్ని దుస్తుల్ని చూసి కుత్తుకలు కోస్తున్నాయి. తెగిపోయిన చెప్పులు, తెగిపడ్డ అవయవాలతో బజార్లన్నీ హడావిడిగా ఉన్నాయి. జింకల వనం మీద సింహాల గుంపు విరుచుకుపడ్డట్టు నగరం మొత్తం రక్తసిక్తం. ఈ సింహాల నోర్లు చూశారా, ఎంత ప్రశాంతంగా దైవస్మరణ చేస్తున్నాయో అని ఎవరో బొంకుతుంటారు.
కత్తులు చీల్చిన కడుపు నుండి బయటపడుతున్న పిండాన్ని లోపలికి నెట్టుకుంటూ ఓ నిండు గర్భిణి హంతకుల కాళ్ళు మొక్కుతున్నది. తన నగ్న దేహం చుట్టూ కుటుంబ సభ్యుల శవాలు చెల్లా చెదురుగా పడున్న ఓ అమ్మ నిస్సహాయంగా కాళ్ళు వేలాడేసి స్పృహ తప్పి పడిపోతున్నది. ఒక్కొక్కడు మీద పడుతున్నప్పుడు కాండం మీద గొడ్డలి వేటు పడ్డ చెట్టై ఆమె తల్లడిల్లిపోతున్నది. సర్వసంగ పరిత్యాగులు బ్యాలెట్ పెట్టెల్ని ఊరేగిస్తున్నారు. కొంతమంది పౌరులు వాటిల్లో నరికేసుకున్న తమ తలల్ని వేసి నగ్న మొండేలతో బృంద నృత్యాలు చేస్తున్నారు. నెత్తురు పారనిదే అభివృద్ధి ఎలా సాధ్యం అంటూ సూటు బూట్ కార్పొరేట్స్ 21వ అంతస్తు నుండి లౌడ్ స్పీకర్లలో అరుస్తున్నారు. 3. ధర్మం కోసం మానవ హననం జరిగిన తర్వాత సింహాలు ప్రశాంతంగా నవ్వాయి. కానీ వాటి పంజాలకు చిక్కని రక్తం తళతళ మెరుస్తూనే కనబడుతున్నది. ఎప్పుడో రాత్రిపూట ముసుగులేసుకొని వేటాడుతున్నట్లున్నాయి. మరి జంతువులకు మతం ఉందని సింహాసనాలు మృదువుగా మాట్లాడాయి. అన్యాయాల్ని దుర్మార్గాల్ని ఎలుగెత్తి అరిచి ధర్మానికి సత్యానికి పొసగదన్న కంఠాలలోకి జైలుబూచలు దిగుతున్నాయి. అన్యాయాన్ని దుర్మార్గాల్ని ఎలుగెత్తి అరిచి ధర్మానికి సత్యానికి పొసగదన్న కంఠాలలోకి జైలుబూచలు దిగుతున్నాయి. నాకు 75 ఏళ్ళు వచ్చాయన్న సంబరంతో జైళ్ల నుండి నెత్తుటి నాలికల హైనాలు విడుదలయ్యాయి. వాటి కాళ్ళు కడిగి ధర్మం నెత్తిన నీళ్లు జల్లుకుంటున్నది. వీధులు భయపడుతున్నాయి, వీధులు భయపడుతున్నాయి, శ్మశానాలు ముస్తాబవుతున్నాయి. భయానికి భద్రతకి, జీవితంకి జీవచ్ఛవంకి, భయానికి భద్రతకి, జీవితంకి జీవచ్ఛవంకి అభేదం ఏర్పడటంతో చావుకి బతుక్కి తేడా లేదని పౌరులందరూ రహస్యంగా సందేశాలు పంపుకుంటున్నారు. 4. నేనింకా పుట్టనే లేదని వర్తమానం నిర్ధారించింది. Thank you.